Friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల పింఛన్లకు సంబంధించి మనకు ఊహించని ప్రకటన అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభించి తప్పకుండా మనకు భారీగా పింఛన్లను రద్దు చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన జారీ చేశారు. దాదాపు ఈ సెప్టెంబర్ నెలలో రెండు లక్షల పింఛన్లు రద్దయ్యే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా వికలాంగుల పెన్షన్లు అయితే రద్దు చేసే అవకాశం కూడా ఉందండి. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బ్లాక్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ వస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక జూలై మరియు ఆగస్టు నెలలో పింఛన్ల పంపిణీ అయితే ముగిసింది. ఇక ఈ సెప్టెంబర్ నెల పింఛన్లు అయితే మరొక తొమ్మిది రోజుల్లో సెప్టెంబర్ నెల పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక గతంలో పింఛన్లు రాని వారికి ఒకేసారి రెండు నెలల పెన్షన్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా మనకు పింఛన్ల వెరిఫికేషన్లో భాగంగా చాలా మంది వికలాంగులు ఎవరైతే మనకు ఉన్నారో వారు అర్హత లేకపోయినా కూడా వికలాంగులు అని చెప్పి బోగస్ సదరం సర్టిఫికెట్లు పొంది వారి ఆ సర్టిఫికెట్ల ద్వారా పింఛన్కి అప్లై చేసుకుని పింఛన్ తీసుకుంటున్నట్టు కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం జరిగింది. ఇక అటువంటి పింఛన్లన్నీ కూడా తొలగించాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. దాదాపు అన్ని పింఛన్లు కలుపుకుని రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల పింఛన్ల వరకు కూడా మనకు రద్దయ్యే అవకాశం అయితే ఉంది. వాటిని రద్దు చేసి వాటి స్థానంలో కొత్తగా అర్హత ఉన్నటువంటి వారికి పింఛన్లు పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది సెప్టెంబర్ నెల పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.